మూడుచింతలపల్లి మున్సిపల్ పరిధిలోని పలు గ్రామాల్లో ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి పర్యటించారు. వివిధ గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. మూడుచింతలపల్లిలో నూతన తహసీల్దార్ కార్యాలయాన్ని ప్రారంభించారు. మూడుచింతలపల్లి మున్సిపల్ పరిధిలోని పలు గ్రామాల్లో ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి పర్యటించారు. వివిధ గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. మూడుచింతలపల్లిలో నూతన తహసీల్దార్ కార్యాలయాన్ని ప్రారంభించారు.
కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రతి వాడవాడ చేసుకొని మండల ఆఫీస్కి రావడం జరిగింది. కొత్త మండలం మండల ఆఫీస్ కూడా ఓపెన్ చేసుకోవడం జరుగుతున్నది. మేడ్చల్ నియోజకవర్గంలో ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా ఒకదాని ఒకటి చేసుకుంటూ రావడం కూడా జరుగుతున్నది. అదేవిధంగా మైనార్టీలకు కూడా పెద్ద ఎత్తున మహిళలందరికీ కూడా కుట్టు మిషన్ కార్యక్రమం కూడా మేడ్చల్లో కూడా జరుగుతున్నది. ఈ ప్రభుత్వము అధికారానికి రాకముందు ఏదైతే హామీలు ఇచ్చిందో ముఖ్యమంత్రి గారు ఒకదాన్ని ఒకటి చేసుకుంటూ ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారంగా అభివృద్ధి పరంగా అనుకోండి, అదేవిధంగా సంక్షేమ పథకాలు కూడా పెద్ద ఎత్తున రైతులకు కానీ, రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేసుకోవడం కూడా జరుగుతున్నది. మరి దీని తర్వాత మేడ్చల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, అక్కడికి పోవడం కూడా జరుగుతుంది. అందరికీ నమస్కారాలు.
తహసీల్దార్ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన గౌరవ విప్ శ్రీ మన పట్నం మహేందర్ రెడ్డి గారికి మరియు లోకల్ ఎమ్మెల్యే శ్రీ చామకూర మల్లారెడ్డి గారికి, తర్వాత మన అధికారులకు, అనధికారులకు మరియు పత్రికా విలేకరులకు అందరికీ మా తహసీల్దార్ తరఫున, మా ఆఫీస్ తరఫున అందరికీ ధన్యవాదాలు.